దేవుని నామంలో అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్య సందేశం: తమ దేవుని ఎరుగువారు బలము కలిగి గొప్ప కార్యములు చేసెదరు. దానియేలు గ్రంథం 11వ అధ్యాయం 32వ వచనం. తమ దేవుడు ఎవరో, ఆయన ఎలాంటి వారో, ఏ కార్యములు చేయగలవారో, ఎలా రక్షించగలరో తెలిసినప్పుడు వారు చేసే కార్యాలు చాలా అద్భుతంగా ఉంటాయి. ఎందుకంటే వారు తమ దేవుని పట్ల అచంచలమైన విశ్వాసం కలిగి ఉంటారు కాబట్టి ఏ కార్యమైనా చేయగలరు. ఆది కాండం మొదలుకొని యోహాను రాసిన ప్రకటన గ్రంథం వరకు విశ్వాసులు వారు చేసిన కార్యాలు, పొందే ప్రతిఫలాల గురించి చెప్పబడింది. అబ్రహాము దేవుడు చెప్పిన దేశానికి రావడం, ఇస్సాకును పొందుకోవడం, మోషే ఇశ్రాయేలీని నడిపించడం, ఎర్ర సముద్రం పాయలుగా చీల్చబడడం, యెరికో గోడలు కూలడం, యుద్ధం జరగకుండానే సైన్యం వెనుదిరగడం, ఏలియా ప్రార్థన, అలాగే దావీదు గొల్యాతును చంపడం, యోబు దేవుని యందు ఉంచిన అచంచలమైన విశ్వాసం, షద్రక్ మేషక్ అబేద్నెగోలు నిప్పుల కొలిమిలో వేయబడ్డం, దానియేలు సింహాల గుహలో వేయబడ్డం, ఇంకా చాలా కార్యాలు మనం బైబిల్లో చూస్తూ ఉంటాం. తమ దేవుని ఎరిగి వారు చేసిన పనులు ఇవన్నీ. మరి మన పనులు, మన విశ్వాసం ఎలా ఉంది? చిన్న చిన్న విషయాలు కూడా నమ్మలేని, విశ్వాసం ఉంచలేని పరిస్థితిలో ఉన్నామా? అలా ఉంటే మనం గొప్ప కార్యాలు ఎలా చేయగలం? ఆత్మవిశ్వాసం ఉంటే ఏదైనా సాధించవచ్చు అని చెబుతూ ఉంటారు కదా. మరి నీలో ఉన్న ఆత్మ దేవునిదే కదా, ఆయన ఇచ్చినదే కదా అని గుర్తించి దానిపై విశ్వాసం ఉంచినప్పుడు ఖచ్చితంగా గొప్ప కార్యాలు చూస్తారని, చేస్తారని తెలియచేస్తూ వందనాలు.